ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. బ్రహ్మశ్రీ తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి గారు. ఈయన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు తండ్రి గారు. వీరు 1867వ సంవత్సరంలో జన్మించారు. తల్లిదండ్రులు హనుమయమ్మ, లక్ష్మమ్మ. భార్య పేరు హనుమమ్మ. వీరు వేదకాలపు ఋషి, పరమ నిష్ఠాగరిష్ఠులు, మహాకవి, నిరంతర శివ పూజా పరాయణులు. వీరి చిన్నతనంలోనే కళ్యాణానందనాథులనే గురువు పంచాక్షరి మంత్రంతో పూజ చేస్తూ మంత్రాలకు అర్థం చెబుతూ శివార్చనాస్తుకుడిని చేశారు. రోజుకు 12,000 శివ పంచాక్షరి జపం చేసేవారు. చేతిలో జపమాలలు ఎప్పుడూ తిరుగుతూ ఉండేవి. ఇంటికి ఎవరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. చందోలులో సంస్కృత పాఠశాల పెట్టి ఎంతోమంది విద్యార్థులకు అన్నం పెట్టి శాస్త్రంలో బోధించేవారు. కడుపులో శూలనొప్పి ఉన్నా కూడా ఒక చేతితో కడుపు పట్టుకుని రాత్రి పగలు విద్యాదానం చేశారు. శిష్యులకు అన్నలోపం వలన విద్యా వ్యాసంగం దెబ్బ తినకూడదని అన్నదానం చేస్తూ దానికోసం విద్యార్థులతో పర్యటన చేస్తూ తన రచనలను వినిపిస్తూ ధ్యాన సేకరణ చేసేవారు. గురు శబ్దానికి ప్రతిరూపంగా ఉంటూ సూర్య తేజస్సులాగా వెలుగుతూ శిష్యుల సంశయాలను నివారించేవారు. వీరు బ్రహ్మ తేజస్సువంతులై భస్మాధారణ రుద్రాక్షలతో విరాజిల్లుతూ శివ పంచాక్షరి మంత్ర జపం చేస్తూ పరమశివ అవతారంగా కనిపించేవారు. వీరి యొక్క ఆ స్వరూపం సదా స్మరణీయం అని శిష్యులు తలుస్తారు. వీరి ధర్మపత్ని హనుమయమ్మ గారు అన్నదానం చేసి విద్యార్థులకు అన్నదానం చేస్తూ వారిని రక్షించేది. కౌసల్యాదేవికి శ్రీరామునులాగా వారికి శ్రీ రాఘవనారాయణ శాస్త్రి గారు పుత్రులు. శిష్యులను పుత్రులను సమానంగా చూసేవారు. శిష్యులు వీరిని శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలో గురుతత్వానికి ప్రతీకగా భావించారు. ఈ గురు దంపతులను స్మరించినంతనే ఆయు ఆరోగ్య సౌభాగ్యవృద్ధి కలుగుతుందని శిష్యులు తలుస్తారు. 24,000 శ్లోకాలతో శ్రీరామ కథామృతాన్ని రచించి ఆంధ్ర వాల్మీకి మహర్షిగా పేరు పొందారు. పరమేశ్వరునికి ఈ కృతి సమర్పించారు. తమ రామ కథామృతంలో నరకలోక మనోభిరాముడు శ్రీరాముని వీరు ఆధ్యాత్మిక రామునిగా వర్ణించారు. ఆరహోం.